అంటే అండి కిలో వచ్చి కనీసం పదిహేను రూపాయలు ఉండాలి రేటు.
పదిహేను రూపాయలు ఉంటే కనుక గిట్టుబాటు అవుద్దండి.
కిట్టుబాటు ధర అండి.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మనం కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం బూరుగుపూడి గ్రామంలో అయితే ఉన్నామండి. ఇక్కడ దొండ సాగు చేస్తున్నటువంటి రైతు పొలంలో అయితే ఈరోజు మనం ఉన్నామండి. సుమారు ఒక ఎకరం పొలంలో కర్రలతో పందిర్లు వేసి ఈ దొండపాదులు అయితే సాగు చేయడం జరుగుతుందండి.
ఎన్ని రోజులకు ఒకసారి కోస్తుంటారండి కోత?
సుమారు ఈ తోట వేసి
వారానికి ఒకసారి కోస్తారండి.
మూడు నెలలు అయితే అవుతుందంటండి. దొండలో మనకు ప్రధానంగా మూడు రకాలు అయితే ఉన్నాయండి. ఒకటి రాజమండ్రి వెరైటీ, రెండు గుజరాత్ వెరైటీ, మూడు బెంగాల్ వెరైటీ అండి. ఈ రైతు అయితే రాజమండ్రి వెరైటీ సాగు చేస్తున్నారు.
కాపు అయితే బాగుందండి, కాపు గుర్తు చాలా బాగా కాసిందండి కాపు అయితే. రేటు కనీసం మనకు ఒక పదిహేను రూపాయలు ఉన్నా కానీ
పదిహేను రూపాయలు కిలో, పదిహేను రూపాయలు కిట్టుబాటు అవుతాం, లేదా కిట్టుబాటు అవ్వండి.
అవదండి. ఎందుకంటే ఈ ఖర్చులు, ఆ పెంట, ఇది మళ్ళీ పెట్టుబడి ఇదంతా బోల్డ్.
ఖర్చులు పెట్టుబడి లక్ష రూపాయలు అవుతుందండి ఎకరానికి.
ఎకరానికి లక్ష రూపాయలు మనకి.
లక్ష రూపాయలు లేకుండా అవుతుందండి మీ జాయి అవుతుంది కానీ. మీ తర్వాత ఏమో మొక్క వచ్చి పదివేలు అవుతుందండి ఎకరానికి వచ్చి. అంటే మొత్తం మన కాపు తిరిగి తిరిగి లక్ష యాభై వేలు అవుతుందండి.
లక్ష యాభై వేలు అయిపోద్దండి మొత్తం.
లక్ష యాభై అంటే మనకి ఇచ్చే కిలో వచ్చి పదిహేను రూపాయలు ఉంటే కిట్టగా గిట్టుబాటు ధర అవుతుంది మనకి.
అవునండి, అవును.
ఈ రేటు ఉంటే మనకు పని అవుతుంది. ఈ మామూలు వస్తుందండి, రూపాయలు కాపాడుతుంది.
ఇది కాపాడదండి.
ఈ తెచ్చిన లక్ష రూపాయలు తెచ్చిన లక్ష రూపాయలు అనుకుంది అప్పు ఇప్పుడు వచ్చింది ఎలా సరిపోతుంది. పిండి ఏమైనా పెట్టాలి మందు కొడతాను.
అవునండి. మందులు ఏం కొడుతుంటారండి మామూలుగా?
మందు వచ్చి మొన్న ఇంటికి రామనేది మందు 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 ఇది మందు అన్న మందు అక్కడ ఉండండి ఇంటి పక్కనే చాలా
కూడా దొండ వేసారండి. ఇది వెరైటీ ఏమొస్తుందండి ఇప్పుడు? అది పెన్సిల్ దొండ ఏదో అంటున్నారు కదా, అది వస్తుందండి లేకపోతే
కాదు, ఇది లావండి, ఇది లావండి,
బాగా లావు అండి? ఆ పెన్సిల్ దొండ అనేది సన్నంగా ఉంటుందేమండి.
సన్నంగా ఉంటుంది. ఇందులో అక్కడ పచ్చగా ఉంది, అవి పెన్షన్ అక్కడ ఉందండి, సన్నంగా ఉంది. అది కాపు తక్కువ అండి, రేటు కిలో కాడ ఇరవై రూపాయలు తేడా ఉంటుంది.
ఆహా, దానికి దీనికినండి.
కొంత గవుక్కుంటేనే ఇప్పుడు ఎంత.
చూడండి, గుత్తులు గుత్తులుగా అయితే కాసింది. కాకపోతే రేటు లేకపోవడమే పెద్ద మైనస్ అండి. రైతు నష్టపోవడానికి ప్రధాన కారణం పండించిన పంటకు తగిన గిట్టుబాటు ధర లేనప్పుడే రైతు నష్టపోతున్నాడండి. గిట్టుబాటు ధర అంటే పొలమని నలభై రూపాయలు యాభై రూపాయలు రైతు వరకు రావసరం లేదండి. ఒక పదిహేను నుంచి ఇరవై రూపాయలు ఉన్నట్లయితే కనుక అదే మంచి రేటు రైతు దగ్గర. అలాంటిది ఆరు రూపాయలు ఏడు రూపాయలకి అమ్మే పరిస్థితి అంటే కనీసం కోసిన తర్వాత ఈ కోత కూలీ ఖర్చులు కూడా రావట్లేదని రైతు అయితే. కాపు అయితే చాలా ఎక్కువ కాసిందండి, చాలా బాగా కాసింది. కాకపోతే రైతు ఏమంటున్నారంటే రేట్ అయితే చాలా తక్కువ ఉందని చెప్పేసి అంటున్నారండి. ఎంత అంటే ఏడు ఆరు రూపాయలకు మించి మనకైతే బయట మార్కెట్లో కొనట్లేదండి మన దగ్గర అని చెప్పేసి అంటున్నారు. ఇదిగోండి, కాపు అయితే గుత్తులు గుత్తులుగా కాసింది.
కాకపోతే ఈ సంవత్సరం పది రూపాయలు అమ్మలేదని చెప్పేసి అంటున్నారండి. కనీసం పది రూపాయలు అమ్మినా కానీ కొంచెం మనకి ఈ పెట్టుబడి ఖర్చులు అవి కలిసి వచ్చును. కనీసం పది రూపాయలు కూడా అమ్మట్లేదని చెప్పేసి రైతు అయితే చెప్పడం జరిగింది. ఇదిగోండి, మొక్కకి మొక్కకి మధ్య ఆరు అడుగులు.
దొండలో ప్రధానంగా మూడు వెరైటీలు అయితే అందుబాటులో ఉన్నాయండి. ఒకటి రాజమండ్రి వెరైటీ అండి, రెండు బెంగాల్ వెరైటీ, మూడు గుజరాత్ వెరైటీ అండి. ఇది పెన్సిల్ దొండ అని అంటారు. ఇది బాగా సన్నగా గ్లామర్గా ఉంటుందండి. అందుకనే కొనేవాళ్ళు ఎక్కువగా దీన్ని ఇష్టపడతారండి. తర్వాత ఈ రాజమండ్రి వెరైటీ అనేది దిగుబడి బాగా ఎక్కువ ఇస్తుందండి. ఇప్పుడు మనం చూస్తున్న వెరైటీ వచ్చి ఇది రా రాజమండ్రి వెరైటీ అండి. ఇది కాపు అయితే చాలా ఎక్కువ కాపు కాసిందండి, దిగుబడి బాగుంది. కాకపోతే ఇది అంత గ్లామర్గా ఉండదండి. మార్కెట్లో ఈ పెన్సిల్ దొండకి ఈ దొండకి కంపేర్ చేసినప్పుడు దానికి దీనికి రైతు దగ్గరే పదిహేను రూపాయలు రేటు వ్యత్యాసం అయితే ఉంటుందండి. అంటే ఇది ఇది పది రూపాయలు కేజీ అమ్మితే రైతు దగ్గర అది ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు రైతు దగ్గరే కొంటారటండి. ఈ దొండ రేట్ అనేది రోజు ఒకేలా ఉండదండి. ఒక రోజు పెరుగుతుంది, ఒక రోజు తగ్గుతుంది. ఇది అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటుంది. ప్రస్తుతం అయితే ఆరేడు రూపాయలు మాత్రమే పలుకుతుంది అంటున్నారు. దీనికి డిమాండ్ ఉన్నప్పుడు ఇరవై నుంచి ముప్పై రూపాయలు కూడా పలుకుతుందటండి.
అందరికీ నమస్తే అండి. మనం కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం బూరుగుపూడి గ్రామంలో అయితే ఉన్నామండి. ఇక్కడ సుమారు ఒక ఎకరం దొండ తోట అయితే వేశారండి. ఈ యొక్క దొండ తోట గురించి ఇదిగోండి, హైవే రోడ్ పక్కనే ఈ తోట అయితే ఉందండి. వీళ్ళకి తీసుకెళ్ళడానికి ట్రాన్స్పోర్ట్ కూడా చాలా దగ్గర. లోపల నుంచి తీసుకొస్తే కనుక వీళ్ళు మోసుకుని వెళ్ళే పరిస్థితి ఉంటుంది. అవునండి.
మనకి.